యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామందిలో వెర్రి అనేది ఉంటుంది, అంటే క్రేజీ. అంటే ఎవరికో ఉండి ఎవరికో మరి వాళ్ళు డబ్బులు ఎక్కువే వీళ్ళు మొత్తానికి కొనుక్కుని మరి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఐటమ్స్, ప్రత్యేకంగా సెల్ ఫోన్లు కానీ, కార్లు కానీ, బైకులు కానీ, వీటన్నిటిని కూడా మరి ఎక్కువ ఖరీదుతో కొనుక్కుంటారు డబ్బులు ఉన్నవాళ్ళు. వాటిని చూసి మరి లేనివాడు కూడా నాకు కావాలని చెప్పేసి అప్పులు చేసి ఈఎంఐలని రకరకాలుగా కొని దాంతో ఎంజాయ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే దీన్నే వెర్రి అంటారు, క్రేజీ. ఆ వెర్రి అనేది మనుషుల్లో ఉండకుండా ఉంటే చాలా మంచిది, మరి బాగుపడతారు. ఎందుకంటే మనం కలిగిన దాంతో మనం తృప్తి పొంది ఉండాలి. అలా కాకుండా మనం లేనిది కూడా మనం సంపాదించుకోవాలనుకుంటే కనుక నష్టానికి కష్టానికి గురవుతారు. ఎంతోమంది ఇలాగా ఈ వెర్రి వలన చాలామంది జీవితాలే పాడైపోయినాయి. కొంతమంది డబ్బు అంటే సంపాదించడం అంటే ఆసక్తి ఉండి పేకాట మొదలు పెడతారు, అదొక వెర్రి. ఈ పేకాటతో డబ్బులన్నీ పోగొట్టుకుని ఎంతోమంది దివాలా తీసి మరి రోడ్డు మీద పడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళు ఒకటే అని చెప్పలేం, కొన్ని వేల మంది ఉంటారు ఈ విధంగా పేకాట వ్యసనం చేత. అదొక వెర్రి, అదొక క్రేజీ. డబ్బు సంపాదించినట్టు ఒక వెర్రి వాళ్ళు పట్టుకుంటుంది, కానీ మొత్తం అంతా కూడా పోగొట్టుకుంటారు. ఇలాగా కొంతమంది ఈ క్రికెట్, రకరకాల ఈ గేమ్స్, ఈ విధంగా వాటిలో వెర్రి పుట్టి డబ్బు సంపాదించడం కొరకు కొంతమంది బెట్టింగ్ యాప్స్ అని రకరకాల, ఇదొక వెర్రి. ఈ విధంగా ఈ మనుషుల్లో ఉన్న వెర్రి మనుషులను పాడు చేస్తుంది, వాళ్ళ ఆస్తిపాస్తులను కూడా పాడు చేస్తుంది. ఆఖరికి మానసికంగా కూడా దెబ్బతినిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎవరిలో కూడా ఇటువంటి వెర్రి అనేది క్రేజీ, దాన్నే క్రేజీ అంటారు ఇంగ్లీష్లో, మరి తెలుగులో వెర్రి అంటారు. ఇది వెర్రి అనేది ఎవరిలో కూడా లేకుండా చూసుకోవాలి. దానివల్ల మరి అనేక రకాల నష్టం, కుటుంబానికి నష్టం, ఆత్మీయంగా అసలే పూర్తిగా ఎందుకు పనికిరారు. కాబట్టి వీటన్ని జ్ఞాపకం చేసుకుని మనకు కలిగిన దాంతో మనం ఉంటే చాలా మంచిది. మనకి ఎటువంటి వెర్రి లేకుండా మరి దేవుని గురించిన వెర్రి మనలో ఉంటే దానికి మించింది ఇంకోటి లేదు. దేవుని గురించి మనం చాలా ఆసక్తితో ఉండాలి. దేవుడు అంటే మనం పడి చచ్చేటట్టు ఉండాలి. దేవుని సంగతులు అంటే పడి చచ్చేటట్టు ఉండాలి. ఆ విధంగా అటువంటి వెర్రి మనలో ఉంటే కనుక మన ఆత్మీయ జీవితం కానీ మన శారీరక జీవితం కానీ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరిలో దేవుని గురించి తృష్ణ మంట ఉండాలి. అది ఉంటే ప్రతి ఒక్క మనిషి దీవించబడతాడు. దేవుడి మాటలు మీకు అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.